హలో అండి, welcome to my channel. ఈరోజు kfc ఇంట్లోనే easy ga ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. kfc బయట తినాలంటే చాలా ఎక్కువ ఖర్చు అవుతుందండి. సో ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. First first chicken leg piece తీసుకోవాలండి. స్కిన్తో ఉన్న చికెన్ లెగ్స్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది kfcకి. సో మీకు వింగ్స్ అవైలబుల్లో ఉన్న తీసుకో. టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్నాక దాంట్లో garam masala and two tablespoons of కారం and two tablespoons of salt వేసుకోండి. అండ్ సెట్ చేసుకోండి రుచికి సరిపడా. And two tablespoons vinegar వేసుకోండి ఉంటే, లేదంటే ఒక నిమ్మకాయ చిన్న చిన్న సైజు నిమ్మకాయ పిండుకోండి. పిండుకున్నాక మొత్తాన్ని బాగా ప్రెజరిస్తూ కలుపుకోవాలండి ఆ చికెన్ లెగ్ పీసుల్ని. And two tablespoons of అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఫోర్క్తో కలుపుతూ దానిపైన గుచ్చాలండి. లోపల వరకు దాన్ని ఫోర్క్తో ప్రెజరిస్తూ గుచ్చితే మనం మ్యారినేట్ చేసే టైంలో అనమాట ఉప్పు కారం అన్నీ లోపల వరకు వెళ్ళి సర్దుకుంటాయి. దానివల్ల ఏంటంటే బయట ఒక టేస్ట్ లోపల ఒక టేస్ట్ రాదు, మొత్తం ఒకేలాంటి టేస్ట్ వస్తుంది. సో అలా కలుపుకున్నాక ఏం చేస్తారంటే కత్తి ఉంటుంది కదండి, చాక్తో అటువైపు రెండు ఘాట్లు ఇటువైపు రెండు ఘాట్లు వేసి పెట్టుకోండి ప్రతి లెగ్ పీస్కి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు లోపల వరకు ఫ్రై అవుతుందండి. తర్వాత త్రీ ఎగ్స్ తీసుకొని వాటిని బ్రేక్ చేసేసి మొత్తం వైట్ ఎల్లో రెండు వేసేయండి. వేసేసాక two tablespoons of maida వేసుకోవాలండి. And one tablespoon of cornflour వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు అండ్ కారం, మిరియాల పొడి కొద్దిగా వేసుకోవాలి. అంటే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్నాక దాన్ని బాగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
ఇలా రొటేట్ చేస్తూ కలుపుకోవాలండి.
ఏంటిది ఏంటిది?
ఇలా కలుపుకోవాలి. చూడండి ఎలా కలిపాను.
ఓయ్ చెప్పమ్మా, ఏంటిది?
నెక్స్ట్ ఒక బౌల్తో మైదా పిండి తీసుకోవాలండి.
ఏ ఆడికిలా నైన్.
అదే బౌల్తో పావు కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి.
ఏంటి ఏంటిది ఏంటిది?
అందులో మిరియాల పొడి కొద్దిగా, కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, కారం వేసుకోవాలి.
నేను స్నానం చేసి.
వేసుకొని దాన్ని మిక్స్ చేసుకోవాలండి. స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. అండ్ గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తర్వాత ఆల్రెడీ మ్యారినేట్ చేసి ఉన్న చికెన్ని తీసి ఈ మైదా అండ్ కార్న్ఫ్లోర్ దాంట్లో కోట్ చేయాలి. ఆ పౌడర్ని కోట్ చేశాక ఎగ్ ఉంది కదండి, దాంట్లో మళ్ళీ దీన్ని ముంచాలి. ముంచాక తీసేసి మళ్ళీ కోట్ చేసుకోవాలండి. కోట్ చేసుకున్నాక ఇలా కొద్దిగా ప్రెజరిస్తూ అలా కలుపుతూ కోట్ చేయండి. రెండు వైపులా కోట్ చేసుకున్నాక ఒక ప్లేట్లో తీసుకోండి. అలాగే సేమ్ టు సేమ్ మొత్తాన్ని ఒక త్రీ పీసెస్, అంటే ఫస్ట్ టైం డీప్ ఫ్రైకి సరిపడా పీసులు మాత్రమే కోట్ చేయండి. మళ్ళీ డీప్ ఫ్రై అయ్యాక మిగతావి మళ్ళీ ఫ్రైకి ముందు కోట్ చేసుకోండి. ఎక్కువసేపు ఉంటే కొద్దిగా అదే ఆ పౌడర్ ఊడి రావడానికి అవకాశం ఉంటుందండి. అందుకే అలా కోట్ చేసుకున్నాక డీప్ ఫ్రై చేశాక అప్పుడు మళ్ళీ మిగతా కోట్ చేసుకోండి. చూడండి ఇలా కోట్ చేయాలి.
అవన్నీ
ఆల్రెడీ ఆయిల్ ఫ్రై అయిందండి. ఆయిల్ ఫ్రై అయ్యాక ఇలా వన్ బై వన్ వేసుకోవాలి. ఆయిల్లో మునిగేలా వేసుకోండి. నాకైతే ఒకసారికి త్రీ లెగ్ పీసులు పట్టాయండి. ఎందుకంటే ఇవి కొద్దిగా పీసులు పెద్దగా ఉన్నాయి కదండి, అందుకే త్రీ. లేకపోతే వింగ్స్ ఉంటే ఒక ఫైవ్ వరకు ఒకేసారి వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇలా ఫ్రై చేసుకున్నాక డీప్ ఫ్రై నుంచి బయటకు తీసేసి ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఇలా బుడగలు పైన రావడం ఆగిపోయాక తీసేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా కనిపిస్తున్నాయో. మిగతా కూడా అలానే కోట్ చేసి వేసేసుకోవాలండి ఆయిల్లో.
అలా పొంగిపోతుంది. ప్లేస్ లేదు వీటికి.
మొత్తం బయటికి తీసేసాక టమాటా కెచప్తో ఆనియన్స్ అండ్ నింబు దీంతో వేసేసుకొని తింటే ఉంటుందండి. సేమ్ కేఎఫ్సీలానే అనిపిస్తుంది మీకు. బయట కొనే kfc వాళ్ళు ఎలా యూజ్ చేస్తారో ఏం వేస్తారో తెలియదు కదండి. ఇలా ఇంటి దగ్గరే మనం మనకు నచ్చినట్టు చేసుకోవడం మంచిది కదా.